అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం సాయి చరితం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సచ్చరిత మానస సరోవరంలో మన మనస్సు తేలియాడుతూ ఉంటే ఎంత అద్భుతమైనటువంటి అనుభూతి ఉంటుందంటే, ఈ లోకంలో సద్గురువు తప్ప మరెవ్వరూ మనకు అధికులు కారని, ఒక్క సద్గురువు మాత్రమే మన జన్మను తరింపచేస్తారు, ఒక్క సద్గురువు మాత్రమే సద్భక్తుడి యొక్క మనస్సును అర్థం చేసుకోగలుగుతాడనేటువంటి విషయము మనకు బోధపడుతుంది. సచ్చరితను ప్రేమించేటువంటి వారికి ఎంత గొప్ప అదృష్టం ఉంటుందంటే, ఏ సాధన చేయకుండానే, ఎవరినీ ఆశ్రయించకుండానే కేవలము గురు కథాశ్రవణం మననం ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని శ్రీ సాయి సచ్చరిత మనకు చేయిస్తుంది. ఆత్మ సాక్షాత్కారం కోసము రకరకాలైనటువంటి సాధనలు చేస్తూ ఉంటారు. అత్యంత సులువైనటువంటి సాధన మనకు శ్రీ సాయి సచ్చరిత మనకు తెలియజేస్తుంది. స్వ ఆనందం వ్యాపించి ఉన్నటువంటి సచ్చరిత ఆత్మ సాక్షాత్కారాన్ని మనకిస్తుంది. ఆత్మను దర్శింపజేయడంలో సచ్చరిత చేసినంతగా మరెవ్వరూ చేయరు. ఎందుకంటే గురు కథాశ్రవణంలో ఉన్నటువంటి వారు ఆత్మ ప్రబోధానుసారం మాత్రమే వ్యవహరిస్తారు. గురు కథాశ్రవణం ఆశ్రయం లేనటువంటి వారు మాయా ప్రబోధం ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. ఇందులో ఎంత తేడా ఉందో చూడండి. ఎవరైతే ఆత్మ ప్రబోధానుసారం నడుచుకుంటారో వారు ఎప్పుడూ కూడా సద్గురువు నుంచి వేరుగా ఉండలేరు. సచ్చరిత ఎంత గొప్పదంటే ఒకే చోట రెండు అంశాలను మనకు ఏకకాలంలో బోధిస్తుంది. విరక్తి, భక్తి. విరక్తి దేనిపైన ఉండాలి, దేనిని మనం విసర్జించాలి, భక్తిని ఏ విధంగా పెంపొందించుకోవాలనేటువంటిది సచ్చరిత మనకు బోధిస్తుంది. విరక్తి భక్తి ద్వారా మనకు శుద్ధ జ్ఞానం ప్రసాదిస్తుంది సచ్చరిత. ఎవరైతే ఈ శుద్ధ జ్ఞానం వైపు ప్రయాణం చేస్తారో అటువంటి వారికి శ్రవణం, మననం, నిధిధ్యాసనం వీటి వల్ల మనస్సు ఆత్మ సాక్షాత్కారం వైపు వెళ్తుంది. ఎవరైతే సచ్చరితను నిత్యం శ్రవణం చేస్తారో, మననం చేస్తారో వారి యొక్క అన్వేషణ ప్రపంచ వస్తువులపైన ఉండదు, ఆత్మ సాక్షాత్కారం వైపు మాత్రమే వెళ్తుంది.
ఆత్మ సాక్షాత్కారం వైపు వెళ్ళినటువంటి వారు సద్గురువు యొక్క అంతరంగాన్ని అత్యంత తేలికగా మదనం చేయగలుగుతారు. హేమాడ్ పంతు అనుభవం ఇదే కదా. వారు సచ్చరిత గ్రంథ రచన బాధ్యత అప్పగించిన తర్వాత ఇక దేనిపైన వారికి ధ్యాస లేదు. వారి యొక్క జిహ్వ ఎప్పుడూ కూడా సాయి కథలను సేవించాలి, సాయి కథలను సేకరించాలి, కేవలం సాయి లీలలు మాత్రమే శ్రవణం చేయాలనేటువంటి ఆ ధ్యాసలోకి వెళ్ళారు. అందుచేతనే శ్రీ హేమాడ్ పంతు ధన్యులయ్యారు. మనకింత అద్భుతమైనటువంటి సచ్చరితను మనకు అనుగ్రహించడం జరిగింది. సచ్చరితకున్నటువంటి గొప్ప విశేషం ఇది. సద్గురువు యొక్క ఆత్మస్వరూపాన్ని అద్భుతంగా సచ్చరిత ఆవిష్కరిస్తుంది. కేవలం బాబా ఆరాధనలో ఉన్నటువంటి వాళ్లకు అవగాహన ఎలా ఉంటుందంటే, బాబాకు ఫలానాది ఇష్టం, బాబాకు ఇది ఈ పూజ చేస్తే ఇష్టం, బాబాకు నవగురువారాల పూజ చేస్తే, ఫలానా వ్రతం చేస్తే బాబా కృప చూపెడతారనేటువంటిది ఈ అవగాహన ఉంటుంది. కానీ సచ్చరితలో బాబా అంతరంగాన్ని అర్థం చేసుకున్నటువంటి వారికి ఏ అవగాహన ఉంటుందంటే, సద్గురువుకు ప్రత్యేకమైనటువంటి కోరికలు ఏమీ ఉండవు. సద్గురువు భక్తుల సేవ కోసం ఎదురు చూస్తుంటాడు. భక్తుల సేవలో వారు భక్తులు కోరినటువంటి దాన్ని అనుగ్రహించి వారిని కోరికలు లేనటువంటి తీరంలోకి తీసుకెళ్తాడు. ఇది సద్గురువు చేసేటువంటిది. ఈ ఒక్క అవగాహన మనకు కుదిరిందనుకోండి, మన మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, కోరికలు తీరకపోతే మనస్సు అసంతృప్తితో ఉంటుంది. ప్రపంచ వస్తువులపైన, మన బంధాలపైన, వ్యక్తులపైన ఉన్నటువంటి అసంతృప్తే మనకు సద్గురువు పట్ల కూడా ఉంటుంది. అటువంటి అసంతృప్తి మన దరికి చేరకుండా ఉండాలంటే బాబా యొక్క ఆత్మస్వరూపాన్ని మనం అర్థం చేసుకోవాలి. బాబా ఆత్మస్వరూపాన్ని అర్థం చేసుకోలేనటువంటి వారు ఆత్మ సాక్షాత్కారం వైపు మనం ప్రయాణం చేయలేము. సద్గురువు వద్దకు మనం వచ్చింది కేవలం కోరికల కోసం కాదు. ఈ జన్మలో ఆత్మ సాక్షాత్కారం, నీవు ఎవరు అనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోగలిగితే, సద్గురువుతో నీ యొక్క బంధం ఏమిటి, ఆ పడ్డ ఉన్నటువంటి ఆ బంధాన్ని ఏ విధంగా నువ్వు దృఢపరచుకోవాలి అనేటువంటిది మాత్రమే, అది తెలుసుకోవడం మాత్రమే నీ కర్తవ్యంగా నువ్వు గుర్తెరగాలి. అలా తెలుసుకున్నటువంటి వాళ్ళు ధన్యులవుతారు. సచ్చరిత పదహారో అధ్యాయంలో బాబా యొక్క అంతరంగము చాలా అద్భుతంగా ఆవిష్కరించబడింది. బాబాకు ఏది ఇష్టం, ఎవరు ఇష్టం, ఏ ఉపచారాలు వారికి ఇష్టం అనేటువంటి విషయాన్ని హేమాడ్ పంత్ ఇక్కడ ప్రస్తావిస్తారు.
వారిని భక్తితో పత్రితో కానీ పుష్పాలతో కానీ అర్చిస్తే వారు అతి ప్రేమగా స్వీకరిస్తారు. అదే అహంభావంతో అర్పిస్తే వెంటనే వాటిని తిరస్కరిస్తారు. సచ్చిదానంద సాగరులైనటువంటి వారికి బాహ్య ఉపచారాలతో వారికి పనేముంది? అయినా గౌరవ భావంతో ఉపచారాలు చేస్తే వారు సంతోషంగా స్వీకరిస్తారు. ఏమీ తెలియని అజ్ఞాన ముసుగు కప్పుకొని ఉన్నటువంటి సద్గురువు చాలా మర్యాదను అతిక్రమించకుండా గొప్ప బోధను వారు చేస్తారు. ఈ పదహారో అధ్యాయంలోనే బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కోసం వచ్చినటువంటి వ్యక్తికి ఎంత మర్యాదగా పాఠం చెప్తారు కదా. ఆ వ్యక్తి నైజమేంటో బాబాకు తెలుసు. ఆ వ్యక్తి పెద్ద లోబి అయినా సరే సకల సంపదలు ఉండి తనకు సమాజంలో ఒక కీర్తి ఉండాలి అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ సంపదను సద్వినియోగం చేయలేదు, తనకున్నటువంటి లోభత్వాన్ని పోగొట్టుకోలేదు, ఇవేవి పోగొట్టుకోకుండా మరొకటి కావాలని చెప్పి వచ్చిండు. ఏంటది? బ్రహ్మజ్ఞానం. మరి అటువంటి వ్యక్తి యొక్క నైజాన్ని చూడగానే ఎవరికైనా సరే కోపం వస్తుంది కదా. నాకు కూడా ఒక్కొక్కసారి కొంతమంది భక్తులు వచ్చి కొన్ని విషయాలు చెప్తే ఒక్కొక్కసారి కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన దాంట్లో వారికి తృప్తి ఉండదు. తృప్తి ఉండకపోగా భగవంతుడు మనకి ఇంత ఇచ్చాడు కదా, మనం ఏదైనా దాన్ని కొంత పరోపకారానికి ఉపయోగిద్దామనేటువంటి బుద్ధి కూడా వారికి లేకపోవడం అనేటువంటిది కొంత అసహనానికి గురి చేస్తుంది. ఇటీవల కాలంలో ఒక సాయి బంధువు వచ్చి రెండు కోరికలు బాబాను కోరిందట. ఆ కోరికలు ఏమిటో చెప్పారు. నేను అన్నా, అమ్మ ఒకటి కావాలనుకుంటే ఇంకో దాన్ని పక్కన పెట్టాలమ్మా మీరు, అటువంటి మీ కోరికలు రెండూ కావాలంటే ఎట్లా అమ్మా, భగవంతుడు ఏదో ఒకదాన్ని మీకు అనుగ్రహిస్తారు, దాన్ని మాత్రమే స్వీకరించేటట్టు ఉండాలి, రెండోదైగా ఆయన ఇష్టానికి వదిలేయాలి, ఏదో ఒకదాన్ని ముందు ఎంపిక చేసుకుని ఒకదాన్ని మాత్రమే మీరు అడగండి బాబాను అని చెప్పాను. కానీ ఆవిడ ఆ రెండు కోరికలు కూడా తీర్చమని చెప్పి బాబాను అడుగుతుంది. మరి అంత చిన్నదానికే అంత అసహనం మనకు వస్తుంది. అరే ఏంది ఈమె బాబా దగ్గరికి వచ్చి ఇట్లా అడుగుతుంది ఏందని చెప్పి నాలాంటి వాడికి అసహనం వస్తుంది. కానీ బాబాకు ఆ బ్రహ్మజ్ఞానం కోరుతూ వచ్చినటువంటి వ్యక్తి యొక్క నైజమంతా తెలుసు. సాధారణంగా అయితే చిరాకు పడిపోవాలి, ఆ వ్యక్తిని మసీదు మెట్లు కూడా ఎక్కనియొద్దు కదా. బాబా ఎవరైనా సరే దురాలోచనతో వస్తే మసీదు మెట్లు కూడా ఎక్కనియడు. మరి ఎందుకు ఈ బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి వారిని ఎందుకు మెట్లు ఎక్కనిచ్చాడు? ఎందుకంటే అందులో లోక కళ్యాణం ఉంది.
ఇప్పుడు ఇంటికి ఎవరైనా సరే బంధువులు వచ్చారనుకోండి, ఇంట్లో పది మంది ఉంటారు కదా. బంధువులు వచ్చినప్పుడు ఇంట్లో వాళ్లకు కూడా బంధువులకు చేసినటువంటి ఆ ముష్టాన్న భోజనం లభిస్తుంది కదా, పంచభక్ష పరమాన్నాలు. వారు కూడా సంతోషంగా దాన్ని స్వీకరిస్తారు కదా. బంధువులకు ఒక్కరికే ప్రత్యేకంగా మనం వడ్డన చేయం కదా, వండినటువంటిది అందరము తింటాం ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళం. కాబట్టి బంధువులు ఇంటికి వస్తే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ పండగ. అందుకని ఈ బ్రహ్మజ్ఞానికి చేసేటువంటి ఆ ఉపదేశము, ఆ అనుభవము అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని ఆస్వాదించాలి. బాబా యొక్క వినోద ఖేలి ఇంత అద్భుతంగా ఉంటుందన్నమాట. గురువు ఎంత గొప్పవారంటే, వారి అనుగ్రహం ఎలా ఉంటుందంటే, గురువును కల్పతరువుతో పోల్చుకుందామంటే అది కేవలము కల్పిత వస్తువులను మాత్రమే ఇస్తుంది. కానీ సద్గురువు మనస్సు ఊహించనటువంటి నిర్వికల్ప స్థితిని ఇస్తారు. కామధేనువుతో పోల్చుకుందామనుకుంటే కామధేనువు కేవలం కోరిన కోరిక తీరుస్తుంది. గురువు అంతకంటే అధికం, ఆశించని ఆత్మస్థితిని వారు ప్రసాదించగలుగుతారు. ఆ బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వ్యక్తి కాస్త ఇటువంటి విషయాల పట్ల అవగాహన కలిగినటువంటి వాడే. అందుకనే బాబాను బ్రహ్మజ్ఞానం బోధించడానికి ఎంపిక చేసుకున్నాడు. తను మిత్రులతో చెప్తాడు, నాకు సకల భోగాలు ఉన్నాయి, ఇంట్లో భార్యాబిడ్డలు సుఖంగా ఉన్నారు, సంపద ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక నేను వయస్సు పైబడ్డది, ఊరికనే కూర్చొని ఏం చేయాలి? బ్రహ్మజ్ఞానాన్ని సంపాదిస్తే ఆ బ్రహ్మజ్ఞానంతో నేను మరింత ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాను అనేటువంటి దాంతో తను బ్రహ్మజ్ఞానం కోరడానికి షిరిడీకి బయలుదేరే ముందు స్నేహితులతో చెప్తారు. అప్పుడు స్నేహితులు చెప్తారు, అయ్యా నువ్వు బ్రహ్మను తెలుసుకోవడం అంత సులభం కాదు, నీలాంటి వా లోభికి బ్రహ్మ ప్రకటితమవ్వడం అసాధ్యమైనటువంటి విషయము. ధనము భార్యాబిడ్డల కంటే వేరే ఆనందం తెలియని వాడికి బ్రహ్మ కేవలం భ్రాంతి, అట్టి వారికి విశ్రాంతి ఎక్కడిది? నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని పొందడం అనేటువంటిది అది అత్యాశ. నీలాంటి లోభికి, డబ్బులు రాల్చనటువంటి వాడికి బ్రహ్మజ్ఞానం అసాధ్యం అని చెప్పి మిత్రులు చెప్తారు. అయినా సరే బండి కట్టుకొని బయలుదేరుతాడు. బయలుదేరి బాబా చెంతకు వెళ్ళి బాబా పాదాలలో తన మస్తకాన్ని నుంచి తన వచ్చినటువంటి విషయం చెప్తాడు. బాబా ఎంత వినోదప్రియుడంటే, అరెరే పుత్ర సంతానం కావాలని కోర్టు కేసులని భూతగాదాలని తమ స్థితిని బాగు చేయమని చెప్పి రకరకాల కోరికలతో వస్తారు నా దగ్గరికి. మిత్రమా, నీలాగా బ్రహ్మజ్ఞానం కావాలని కోరి వచ్చినటువంటి వారు ఇప్పటికీ నా దగ్గరికి ఎవరు రాలేదు. నువ్వు చాలా ముఖ్యమైనటువంటి వాడివి నాకు, దాదా కూర్చో, నువ్వు కోరినట్టే నీకు నీకు బ్రహ్మను చూపెడతాను అని అంటారు. మరి ఆ ఆ వ్యక్తి కూడా చాలా చతురుడు కదా. అవును బాబా, చాలామంది చెప్పారు షిరిడీలో ఉన్నటువంటి మీరు బ్రహ్మను అత్యంత సులువుగా చూపెడతారట, అందుకనే మీ వద్ద నేను బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి వచ్చాను బాబా, తప్పకుండా నాకు ఆ బ్రహ్మజ్ఞానం మీద త్వరగా ఇస్తే ప్రాణుబోను టాంగా మాట్లాడుకొని వచ్చాను, నేను వెళ్ళిపోవాలి అని అంటాడు. అరే మిత్రమా, కొద్దిసేపు ఓపిక పట్టు, నీకు బ్రహ్మను నేను చూపెడతాను అని అంటాడు. బాబా అటు ఇటు తిరిగి ఒక పిల్లవాడిని పిలిచి, వెళ్ళు, నాకు అర్జెంటుగా ఐదు రూపాయలు కావాలి, బాలా దగ్గరికి వెళ్ళు, బాలా దగ్గర ఐదు రూపాయలు తీసుకురాపు అంటాడు. ఆ పిల్లవాడు వస్తాడు. బాలా ఊర్లో లేడు, వేరే ఊరికి పోయాడు, కొట్టు బంద్ చేసింది అని అంటాడు. సరే నందు దగ్గరికి వెళ్ళు, నందు దగ్గర నుంచి ఐదు రూపాయలు తీసుకురా అంటాడు. మళ్ళీ వస్తాడు పిల్లవాడు ఉట్టి చేతులతోటి. బాబా అరే రే ఐదు రూపాయలు దొరకకపోయా అని చెప్పి అటు ఇటు మళ్ళీ తిరుగుతూ ఉంటాడు. ఈ బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి ఈ వ్యక్తి మాత్రము తన ధ్యాసంతా ఏంటంటే అప్పటికప్పుడు బాబా బ్రహ్మజ్ఞానం ఇస్తే తన ఉత్తరీయంలో మూట కట్టుకుని వెళ్ళిపోవాలనేటువంటిది వీడి బుద్ధి. బాబాని అడుగుతాడు, బాబా ఏమైంది బాబా ఇంకా ఆలస్యం అవుతుంది అని అంటే, అదే పనిలో ఉన్నాను కదయ్యా, నీకు బ్రహ్మను చూపెట్టేటువంటి పనిలోనే ఉన్నాను, బ్రహ్మ కోసమే నేను వెతుకుతున్నాను, ఆ బ్రహ్మ దొరకగానే నీకు ఇచ్చేస్తాను ఆ బ్రహ్మజ్ఞానాన్ని అని అంటాడు. బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వ్యక్తి జేబులో రెండు వందల యాభై రూపాయల కట్ట ఉంది. బాబా ఐదు రూపాయలు కొద్ది కాలం అప్పు కోసం వెంటనే సాయంత్రం ఇచ్చేస్తా అని చెప్తాడు. నందు దగ్గర తీసుకురా, సాయంత్రం ఇచ్చేస్తాను, అర్జెంటుగా ఐదు రూపాయలు అవసరం అని చెప్పి పిల్లవాడు చెప్పినటువంటి విషయము ఈ బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి ఆయన వింటాడు. అయినా సరే తన జేబులో ఉన్నటువంటి రెండు వందల యాభై రూపాయల్లో నుంచి బాబా అక్కడికి ఇక్కడికి పంపడం ఎందుకు, ఓహో ఐదు రూపాయలు తీసుకో అని చెప్పి ఇయ్యలేకపోయాడు. ఎందుకని? లోభత్వం. ఆ లోభత్వం ఉన్నటువంటి వాడు బ్రహ్మజ్ఞానం కావాలని వచ్చాడు. ఐదు రూపాయలు బాబాకు ఇవ్వడానికి మనసొప్పలేదు, కానీ ఎంతో విలువైనటువంటి అసలు అసాధ్యమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని చెప్పి ఆశగా ఉంటాడు. అంటే ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందాల వచ్చినటువంటి వ్యక్తి దృష్టిలో బ్రహ్మజ్ఞానానికి ఐదు రూపాయలు కూడా వెలకట్టలేనటువంటి వాడు, దానికి విలువ కట్టలేనటువంటి వాడు, పోతే పోనీలే బ్రహ్మజ్ఞానం ఎంతో విలువైంది కదా, పోతే ఐదు రూపాయలు పోయేదేముంది, ఐదు రూపాయలు ఇచ్చి బ్రహ్మజ్ఞానాన్ని పొందుదామనేటువంటిది కూడా లేదు. ఈరోజు మనందరి పరిస్థితి కూడా చాలా మట్టుకు అలానే ఉంటుంది. బాబాను మనము అనేకం అడుగుతాం. అడిగి ఏం ఏం చెప్తాం బాబాకు వచ్చి, బాబా నా కొడుక్కు మంచి ఉద్యోగం ఇప్పి బాబా, ఉద్యోగం ఇప్పిస్తే వాడికి ఉద్యోగం వచ్చినటువంటి మొదటి నెల జీతంతో, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, మొదటి నెల జీతంతో నీకు అన్నదానం చేయిస్తా, దాంట్లో కొంత డబ్బు పెట్టి. అంటే ఇక్కడ ఎన్ని కండిషన్స్ చూడండి. బాబా సేవలో పాల్గొనడానికి కండిషన్ నెంబర్ వన్, ఉద్యోగం రావాలి. ఉద్యోగం రాగానే చేయించ నేను, వాడు ఉద్యోగంలో చేరిన తర్వాత మొదటి నెల జీతం వచ్చిన తర్వాత చేయిస్తా, కండిషన్ నెంబర్ టూ. తర్వాత ఏమవుతుంది, పిల్లవాడికి కుదరలేదు, నాకు కుదరలేదు, ఈరోజు ఎండాకాలం, ఎండలు ఎక్కువనే, ఎండల తర్వాత ఈరోజు ఇల్లు షిఫ్ట్ చేస్తున్నాం, లేకపోతే మా కొడుకు ఇంకా బెంగళూరు ఉద్యోగం వచ్చింది, వాడు ఇంకా బెంగళూరులో సెటిల్గా, ఇవన్నీ మనము కట్టుకునేటువంటి అడ్డుగోడలు అన్నమాట. ఆ రోజు బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వ్యక్తి బ్రహ్మజ్ఞానం ఎంతో విలువైంది కదా, అందుకోసం ఐదు రూపాయలు ఏమిటి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చినా తక్కువేనని చెప్పి ఆలోచించేటువంటి స్థితి అతనికి లేదు. కనీసం ఐదు రూపాయలు కూడా ఇవ్వలేడు. మనము కూడా బాబాకు సంబంధించినటువంటి దాంట్లో బ్రహ్మజ్ఞానం కోరి వచ్చినటువంటి వాళ్లకు అతనికి మనకు పెద్ద ఏమి తేడా ఉండదు. మనం కూడా బాబా దగ్గర ఆ రోజు ఆయన బ్రహ్మజ్ఞానం కోరొచ్చాడు, ఈరోజు బాబా దగ్గరికి మనం అనేకం కోరడానికి వస్తాం. చాలామంది నేను చూస్తాను బాబా పట్ల కనీస గౌరవ మర్యాదలు కూడా చాలా సందర్భాల్లో మనం చూపెట్టాం. సచ్చరిత మొదటి అధ్యాయం చివరి అధ్యాయం దాకా కూడా చెప్తుంది, గురువు వద్దకు వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. గురువు వద్దకు వెళ్ళేటప్పుడు ఫలమో పుష్పమో పండో దక్షిణో తీసుకెళ్ళాలని చెప్పి. చాలామంది మనము ఉత్తి చేతులతో ఊపుకుంటూ వెళ్ళి బాబా అనుగ్రహాన్ని మూట కట్టుకొని రావాలని అనుకుంటాం. అందుకనే ఆ వ్యక్తికి కూర్చున్న చోటనే బ్రహ్మను చూపెట్టాలని చెప్పి బాబా ఆ పిల్లవాడిని సేట్ల ఇల్లు చుట్టూ తిప్పాడు. బ్రహ్మ వస్తువుకు లోబడే సూర్యచంద్రులు వారు విధి ప్రకారం ఉదయిస్తారు, అస్తమిస్తారు. బ్రహ్మ ఆధీనంలోనే ఈ సృష్టి ఉంటుంది. అటువంటి బ్రహ్మ అంత సునాయాసంగా ఎట్లా లభ్యమవుతాడు? బ్రహ్మను పొందాలంటే బ్రహ్మ కొరకు పంచప్రాణాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనోబుద్ధి అహంకారాలను సమర్పించాల్సి ఉంటుంది. అలా సమర్పించినటువంటి వారికే బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి వారు అర్హులు. దీంట్లో ఏ ఒక్కటి కూడా మనం సమర్పించకుండా బ్రహ్మజ్ఞానం పొందడం అనేటువంటిది అత్యంత దుర్లభం అనేటువంటి విషయం బాబా ఆ వ్యక్తికి కూర్చున్న చోటే పాఠం చెప్తారు. గురువు అనుగ్రహం లేకుండా బ్రహ్మజ్ఞానం లభించడం దుర్లభమైనటువంటి విషయం. మూర్తీభవించినటువంటి లోభ స్వరూపానికి బ్రహ్మ ఎలా లభిస్తాడు బువా అని చెప్పి బాబా ఆ వ్యక్తిని ప్రశ్నిస్తాడు. డబ్బు ఆశ బాగా ఉన్నవారికి బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కల్పాంతంలో ఎప్పుడూ లభించదు. దీనిని బాగా గుర్తుపెట్టుకో. పరమార్థాన్ని శ్రవణం చేసిన విషయ సుఖాలను చింతన చేస్తూ ప్రపంచాన్ని నిధిధ్యాస చేసేవారికి ఆత్మ సాక్షాత్కారం ఎలా సాధ్యమవుతుంది? ఈ విషయాన్ని మనందరము బాగా గుర్తుపెట్టుకోవాలి. పరమార్థాన్ని శ్రవణం చేసిన అంటే పరమార్థాన్ని సాధించడానికి కేవలం సచ్చరితను శ్రవణం చేయడమో, భగవంతుణ్ణి లీలలు మనం మననం చేయడమో, వారి నామాన్ని స్మరణం చేస్తే మాత్రాన రాదు. పరమార్థం కోసము శ్రవణము, మననము, భగవంతుని యొక్క సాహచర్యంతో పాటు విషయ సుఖాలపైన చింతను తొలగించుకోవాలి. ప్రపంచం అనేటువంటి దాని నుంచి వేరుపడి మనకంటూ ఒక కొత్త ప్రపంచాన్ని మనం సృష్టించుకొని ఆ ప్రపంచంలో సద్గురు సాహచర్యంలో ఆనందంగా ఉండగలిగినప్పుడు మాత్రమే, ప్రపంచంతో కేవలం నీటి మీద తామరాకు వలె అంటిపెట్టుకున్నప్పుడు మాత్రమే నీకు ఆత్మ సాక్షాత్కారం సాధించగలవు. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతారా? సచ్చరిత పారాయణ చేసినటువంటి వాళ్ళందరూ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతారా? పొందగలుగుతామనుకుంటే బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి లోబికి ఎదురైనటువంటి అనుభవమే మనకు ఎదురవుతుంది. సచ్చరిత చెప్పినట్టు విషయ సుఖాలను వదలనంత కాలం, అనుబంధాలను అనురక్తులను తెంచుకోనంత కాలం, సద్గురు చరణాలు మాత్రమే శాశ్వతమనేటువంటి సత్యాన్ని ఎరగనన్ని రోజులు మనము కూడా ఆత్మ సాక్షాత్కారం వైపు వెళ్ళలేమనేటువంటి విషయాన్ని సచ్చరిత చాలా స్పష్టంగా చెప్తుంది. చాలామంది సచ్చరిత పైన కొంత అవగాహన వచ్చిన తర్వాత, బాబా పైన కొంత అవగాహన వచ్చిన తర్వాత సర్వం తెలుసు అనుకుంటారు. అదే పెద్ద మాయ. సర్వం తెలుసు అనుకునేటువంటి వారు ముందు వారు వారి ఆత్మను వారు దర్శించలేరు. ఏమీ తెలియనటువంటి వారికి మాత్రమే బాబా జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తారు. అన్నీ తెలుసు అనుకునేటువంటి వాడి జోలికి బాబా రాడు. ఎందుకంటే వీడికి అన్నీ తెలుసు, నేను ఎందుకు అనుకుంటాడు బాబా. ఎప్పుడూ కూడా మనము ఎంత గ్రహించినా, ఎంత దాన్ని అవగాహన చేసుకున్నా, బాబా ఇంకా నాకు నీ అనుగ్రహాన్ని ఇవ్వు, ఇంకా నీ అంతరంగాన్ని అర్థం చేసుకునేటువంటి శక్తినివ్వు అని చెప్పి బాబాని అడుగుతామో అప్పుడు మాత్రమే బాబా మనకు అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రవాహాన్ని మనకు మన దోసిట్లో పోస్తారు. అన్నీ తెలుసు అనుకునేటువంటి వాళ్లకు ఒయాసిస్సు లాంటిదే సాయిబాబా మార్గం. ఎక్కడో నీళ్ళు ఉన్నట్టు అనిపిస్తుంది, దాన్ని మనం కనుక్కున్నట్టు అనిపిస్తుంది, ఆ నీటి దగ్గరికి వెళ్తా ఉంటే వెళ్తూనే ఉంటాం. ఎవరైతే ఎప్పుడూ బాబా జ్ఞాన ప్రవాహం కోసం పరితపిస్తుంటారో, నా దాహం తీరట్లేదు బాబా, ఇంకా ఇంకా సేవించాలనుంది నీ కథామృతాన్ని అని చెప్పి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్లకు ఎప్పుడూ కూడా పరిపుష్టిగా బాబా కృపామృత ధార వారి దోసట్లో పడుతూనే ఉంటుంది. అది సేవించినా కొద్దీ మరింత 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 దాన్ని సేవించాల సేవించాలనిపిస్తుంది. ఇది గురు కథలో ఉన్నటువంటి గొప్ప విశేషం. సద్గురు చరణాల వద్ద ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి ఒక అద్భుతమైనటువంటి సూత్రాన్ని సచ్చరిత ప్రతిపాదిస్తుంది. మన దగ్గర మన ముందు రెండు ఉంటాయి ఆప్షన్స్. ఒకటి శ్రేయస్కరమైనటువంటిది, రెండు ప్రియమైనటువంటిది. దీంట్లో తొంభై శాతం మంది మనము ప్రియమైనటువంటి వాటిని మాత్రమే మనం కోరుకుంటాం. సచ్చరిత అద్భుతంగా చెప్తుంది, శ్రేయస్కరమైనటువంటివి జ్ఞానస్వరూపాలు, ప్రియమైనటువంటివి అజ్ఞాన స్వరూపాలు. కాబట్టి మనము జ్ఞాన స్వరూపాన్ని కోరుకుంటామా, అజ్ఞాన స్వరూపం వైపు పరిగెడుతుంటామా అనేటువంటిది మనపైనే ఆధారపడి ఉంది. కానీ మనం తొంభై శాతము మనకు శ్రేయస్కరమైనటువంటి వాటికంటే కూడా ప్రియమైనటువంటి వాటి వైపే మనం వెళ్తాం. అందుకనే మనం సద్గురు చరణాల వద్ద ఉన్నా సరే మాయకు చిక్కుతూ ఉంటాం అప్పుడప్పుడు. మాయకు చిక్కినప్పుడు మళ్ళీ సాయి ప్రభో నన్ను రక్షించు అన్న తర్వాత ఆ మాయ మనల్ని వదులుతుంది. మళ్ళీ వచ్చి అపరాధ భావంతో బాబా దగ్గర నిలబడతాము. మళ్ళీ కొద్ది కాలానికి మళ్ళీ మనం ప్రియమైనటువంటి వాటి వైపు మాత్రమే వెళ్తాం. సచ్చరిత ఏం చెప్తుందంటే శ్రేయస్కరమైనటువంటి వాటిని మాత్రమే మనం కోరుకుంటే ఆ శ్రేయస్కరమైనటువంటివి మనకు విషయ సుఖాలను ఇవ్వవు, ప్రపంచంలో నీకు ఖ్యాతిని గౌరవాన్ని ఇవ్వవు. కానీ నువ్వు సద్గురు చరణాల వద్ద శాశ్వతమైనటువంటి ఆనందం పొందడానికి, నీ జీవిత పరమార్థమైనటువంటి ఆత్మ సాక్షాత్కారం పొందడానికి శ్రేయస్కరమైనటువంటివే నువ్వు కోరుకోవాలని చెప్పి శ్రీ సాయి సచ్చరిత చెప్తుంది. ప్రియమైనటువంటి వాటి కోసము మనమేం వాటి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మందబుద్ధులను చూసి ప్రియమైనటువంటివి మందబుద్ధుల దగ్గరికే వస్తాయి. ఎవరైతే సద్గురు చరణాల పట్ల అనన్యమైనటువంటి భక్తి కలిగి ఉంటుందో, కాస్త జ్ఞానం కలిగి ఉంటారో అటువంటి వారి వైపుకు ప్రియమైనటువంటివి రావు. వారు కేవలం వారి ప్రయాణం శ్రేయస్కరమైనటువంటి వాటి వైపే వారు వెళ్తారు. కాబట్టి మన మందబుద్ధిని తగ్గించుకోవడం, ఎందుకంటే సద్గురువు దగ్గరికి వచ్చిన తర్వాత మన మందబుద్ధి పోకపోతే మనము ఆ చరణాల వద్దకు వచ్చి కూడా మన జీవితంలో మనం ఏమీ సాధించలేం. బాబాను ఒకవైపు ధ్యానిస్తూనే ఆరాధిస్తూనే శ్రేయస్కరమైనటువంటి వైపు కాకుండా ప్రియమైనటువంటి వాటి వైపు పరిగెడుతుంటే ఈరోజు మనందరము కూడా చాలామంది మనకు శ్రేయస్కరమైనటువంటి వాటికంటే కూడా ప్రియమైనటువంటి వాటిపైనే ఎక్కువ మనకు మోజు ఉంటుంది. ఆ మోజు వల్ల అనేక ప్రమాదాలను మనము కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి అటువంటి వైపు వెళ్లకుండా సచ్చరిత మనల్ని అలర్ట్ చేస్తుంది. సచ్చరిత ఎప్పుడూ కూడా మనకు చేసేటువంటి మేలు ఏంటంటే నీ ప్రయాణం ఎటుందో చెక్ చేసుకోమంటుంది. నువ్వు ప్రియమైనటువంటి వాటి వైపు పరిగెడుతున్నావా, నీకు శ్రేయస్కరమైనటువంటి వాటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావా, చెక్ చేసుకో నీ జీవితం ఎలా ఉందో. సచ్చరిత ఎప్పుడూ కూడా మన జీవితాలను చెక్ చేసుకోవడానికి, మామూలుగా మన శరీరానికి రోగం వస్తే the blood టెస్ట్లో, యూరిన్ టెస్ట్లో, స్కానింగ్లో చేస్తే ఆ రోగం బయటపడుతుంది. కానీ మన మనస్సు ఆలోచనకున్నటువంటి రుగ్మత ఏమిటి అని చెప్పి సచ్చరిత చెప్తుంది. చెప్పి దానికి కావలసినటువంటి అక్షర గుళికలను సచ్చరిత మనకిస్తుంది. గురు కథాశ్రవణం ద్వారా మనం సేవించేటువంటి ఆ అక్షర గుళికలు మాత్రమే మన బుద్ధికి మనస్సుకు ఉన్నటువంటి మాయ రోగాలను తీసేస్తుంది. అంతే తప్ప వేరే ఇతరత్ర ఏవి కూడా అవి తీసేవు. సాయి కథ ఎంత గొప్పదంటే నిర్జరి ప్రవాహంలో కర్మాకర్మలనే లవణం కరిగిపోతుంది దీంట్లో. శ్రవణాల ద్వారా సాయి యొక్క సుందర రూపం నయనాల్లో ప్రవేశిస్తుంది. ఈ చరిత్ర శ్రవణంతో పాతకాలు నశించిపోతాయి. ఈ చరిత్ర శ్రవణంతో కాలునితో పోరాడి విజయాన్ని పొందవచ్చు. ఈ చరిత్ర శ్రవణంతో శ్రోతలు పరమోత్సాహాన్ని, ఉల్లాసాన్ని అనాయాసంగా పొందుతారు. ఈ చరిత్ర శ్రవణంతో అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. ఈ శ్రవణంతో జనన మరణాలు వదిలిపోతాయి. శ్రవణంతో శ్రోతలు బ్రహ్మతత్వాన్ని పొందుతారు. శ్రవణం కేవలం బ్రహ్మార్పణ బుద్ధితో చేయాలి. ఇలా సాయి సేవను కోరుకునే సేవకులను, భక్తులను శ్రీ సాయిరాముడు నిష్కాములుగా చేసి వారి మనస్సును ఎప్పుడూ కూడా విశ్రాంతి లోకంలో విహరింపజేస్తారు. కాబట్టి మనందరము కూడా విశ్రాంతి సాగరంలో విహారం చేయడానికి ఈ ఒక్క కథను, ఈ ఒక్క కథామృతాన్ని, ఈ ప్రబంధాన్ని మనం చదవగలిగితే, మననం చేయగలిగితే మన జీవితాలు తరిస్తాయి. సచ్చరితలో చెప్పినటువంటి ఈ వచనాలను మన జీవితాలకు మనం అన్వయం చేసుకుంటే మరణం వచ్చేంత వరకు కూడా, చివరి గడియల్లో కూడా ఆనందంగా ఉండేటువంటి స్థితిని శ్రీ సాయి సచ్చరిత మనకు కలిగిస్తుంది. ఎప్పుడూ కూడా ఈ సచ్చరిత మానస సరోవరంలో మనం హాయిగా స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటే మన జీవితాలు చేరాల్సినటువంటి తీరానికి చేరుతాయి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం, సాయి చరితం.